శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంజీఆర్ ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే. ఉచిత కోచింగ్ సెంటర్కు విశేష స్పందన, సుమారు ఐదు వందల మంది హాజరయ్యారు. ఎమ్మెల్యే అయిన నా ట్రస్ట్ ద్వారా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తా, స్థానికంగా ఉపాధి కల్పించి వలసల నివారణకు చర్యలు చేపడతా ఈ సందర్భంగా తెలిపారు. త్వరలో జరగబోతున్న మెగా డిఎస్సి జూనియర్ కొరకు పాతపట్నం మహేంద్ర జూనియర్ కళాశాలలో కీర్తిశేషులు మామిడి అప్పారావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అత్యుత్తమ ఫ్యాకల్టీతో అధునాతన సాంకేతిక పద్ధతులతో ఎంజీఆర్ ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ను ఈరోజు ప్రారంభించారు.
గారికి అందరికీ కూర్చొని పెట్టి ఎట్టి పరిస్థితుల్లో నెంబర్ వన్ ఫ్యాకల్టీతో మనం ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు మనల్ని నమ్ముకొని ఎక్కడికో కోచింగ్ వెళ్ళకంటే పాతపట్నంలో ఉండిపోతానంటే అక్కడికన్నా ఎక్కువగా ఇక్కడ కాకినాడ కానీ, లేదా రాజమండ్రి కానీ, లేదా హైదరాబాద్ కానీ, లేదా ఇంకేదో ఊరు అన్నారు అవనిగడ్డ కానీ, ఈ అవనిగడ్డ కన్నా ఇక్కడ మంచి కోచింగ్ ఫ్యాకల్టీ కావాలంటే ఫ్యాకల్టీ కూడా ఒక్కొక్క ఫ్యాకల్టీకి లక్ష రూపాయలు పైన ఖర్చు అవుతుంది, దానికి వెనుకం చేయకూడదు, నేను చూసుకుంటానండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏ ఫ్యాకల్టీ అయితే మా పిల్లలకు అవసరం ఉందో అదే ఇక్కడ ఇవ్వండి ఎట్టి పరిస్థితులు అని చెప్పడం అనేది జరిగింది. మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంతకన్నా అవకాశం మరి రాదు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన ఫస్ట్ సంతకం పెట్టేది మెగా డిఎస్సి. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలకి జాబ్ క్యాలెండర్ సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నిరుద్యోగ యువతకు అందరికీ మోసం చేస్తున్నారు. ఆయన ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి పదిహేడు వేల పోస్టులు సుమారుగా మీకు అందరికీ తీయడం అనేది జరిగింది. ఇదే కాదు, ప్రతి సంవత్సరం మీకు వస్తుంది డిఎస్సి. దయచేసి కృషి పట్టుదలతో మీకు టెట్కి మీకు ఆల్రెడీ ఎగ్జామ్కి డిఎస్సి ఎగ్జామ్కి నైంటీ డేస్ టైం ఇస్తున్నారు, అది నాకు తెలుసు, నేను కనుగొన్నాను ఎక్కడ ఏ తేడా ఉందని. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ నైంటీ డేస్లో మీరు వినియోగించుకొని తప్పనిసరిగా మీరందరూ ఎంప్లాయీస్గా ఎదిగితే నేను గర్వంగా, నేను నాకు చాలా గర్వంగా గుండె మీద చేసుకొని హ్యాపీగా మా పిల్లలు సాధించారని ధైర్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా పిల్లలే, నాకు ఇంకేం లేదు. నాకున్న ఒక నాకు ఒక ఒక అబ్బాయి ఆడ డాక్టర్ ఆ విషయం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా పిల్లలే, మా పిల్లలు సాధించారు. పాతపట్నం నియోజకవర్గం పేరు గుండె మీద చేసుకొని హ్యాపీగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నేను చెప్తాను. ఇంకో విషయం, విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారి ఆశీస్సులు మన అందరికీ ఉన్నాయి, కింజరాపు అచ్చెన్నాయుడు గారి ఆశీస్సులు మనకు ఉన్నాయి, ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి ఆయన ఆశీస్సులు కూడా మనకు అందరూ ఉన్నాయి. మన అదృష్టం కొలిది ఈ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా మినిస్టర్లు అయి ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు కానీ, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కానీ, నేను ఎమ్మెల్యే ఇక్కడ. మీకు అన్ని విధాలుగా సహాయ సంపర్కాలు అందుతాయి. మీకు ఇవేమైనా ఇంకేమైనా డిస్టర్బెన్స్ ఉన్నా, లేకపోతే మీకు ఏమైనా ఉన్నా, సౌండ్ మాత్రం కొద్దిగా బర్ర వస్తుంది, ఆ సౌండ్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. సౌండ్ అనేది కరెక్ట్గా రావాలి, అది కొద్దిగా బర్ర వస్తుంది సార్, దాన్ని ఎవరినైనా టెక్నీషియన్ పిలిస్తే చూడండి. ఇంకా ఏమున్నాయని ఇంకేమైనా అవసరం ఉన్నా మీకు ఏ విధమైన బుక్స్ నుంచి A to Z twenty first లోపు మీకు ఏ ఫెసిలిటీస్ కావాలైనా ఇస్తాం. అదే కాకుండా మీరు తప్పుగా అనుకోవద్దు, నేను ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను.
మా నాన్న రోజల్లా కష్టపడి ఏడు రూపాయలకి ఇస్తే ఏడు రూపాయలు పట్టుకొని వెళ్ళి నర్సనపేట ఇంటర్మీడియట్ చదివేటప్పుడేమో ఏడు రూపాయలు అప్ అండ్ డౌన్ ఛార్జీలు నాకు సరిపోయి. ఎవరు తప్పు అనుకోకూడదు. ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉన్నా సరే ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ చెప్తే తప్పనిసరిగా ఆ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం నేను కూడా పెట్టిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కానీ మీరు చదవాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి. నాకు మీరు మిమ్మల్ని దగ్గర నుంచి కోరుకున్నది ఒకటే, మనం గెలిచాం అనే నినాదం. ఇక్కడ మీరు అందరూ ఓట్లు వేశారు, మామిడి గోవిందరావు ఎమ్మెల్యే చేసేసారంటే అది గొప్పతనం కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళు సగం మంది అయినా సరే మీరు ఉద్యోగులుగా ఒక టీచర్స్గా స్థిరపడితే అప్పుడు నేను ఆనందపడదని మీ అందరూ తెలియజేసుకుంటూ ఇరవై ఒకటిని కలుద్దాం అందరం మంచిగా అందరం కలిసి మరొకసారి టీచర్స్ టీచర్స్ అందరికీ మనందరి తరపున టీచర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుందామా. అదే కాకుండా మన మహేంద్ర మధు గారికి కూడా ఇంత మంచి వెన్యూ ఇస్తూ ఆయన కూడా మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకుందామని తెలియజేసుకుంటూ మంచు కృష్ణ గారు, ఆ మర్చిపోయాను, మంచు కృష్ణ గారు ఈ ఏసీ ప్రొవైడ్ చేసింది మంచు కృష్ణ గారు. రండి రండి రండి, నేను మర్చిపోయాను ఆయన్ని. ఇదిగోండి చూడండి ఒకసారి ఎలా ఉందో ఆశీస్సులు మీకు ఉన్నాయి. మా అందరి ఆశీస్సులతో తప్పనిసరిగా మీరు సక్సెస్ అవుతారు. అయితే ఏ విధమైన మొహమాట పడకుండా ఇన్ టైం వచ్చి క్లాసుల మీద ఇంట్రెస్ట్ చూపించి ఏ తొంభై రోజులు ఎవరికైనా ఇంట్లో ఉన్న బాధ్యతలను అప్పచెప్పండి. నాకు చాలా హ్యాపీ అంటే ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు తక్కువ మంది ఉన్నారు. ఆడపిల్లలు లక్ష్మీదేవులు.